హలో ఫ్రెండ్స్, నేను మీ ఏకే రెడ్డి అడ్వకేట్. ఏదైనా ప్రాపర్టీ కొనే ముందు legal opinion ఎందుకు తీసుకోవాలి అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఏదైనా ఇల్లు కానీ, ఇంటి స్థలాన్ని కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ప్రాపర్టీని కొనేటప్పుడు లీగల్ సజెషన్ ఎందుకు తీసుకోవాలంటే, ఫస్ట్ ఆ డాక్యుమెంట్ జెన్యూనా కాదా అన్న విషయాన్ని అడ్వకేట్ చెప్పగలడు. అలానే ఆ ప్రాపర్టీ పైన టైటిల్ క్లారిటీ విషయాన్ని అడ్వకేట్ మీకు క్లియర్గా వివరించగలడు. అలానే ఆ ప్రాపర్టీ పైన కేసులు ఏవైనా ఉన్నాయా అన్న విషయాన్ని కూడా అడ్వకేట్ మీకు చెప్పగలరు. అలానే ఆ ప్రాపర్టీ గతంలో ఎంతమంది నుండి చేతులు మారాయి అన్న విషయాన్ని, లేదా ఎంతమంది కొనుగోలు విక్రయము చేశారు అన్న విషయాన్ని కూడా మీకు అడ్వకేట్ చెప్పగలడు. ఒకవేళ మీరు ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ కొనుగోలు చేస్తూ ఉంటే అది మున్సిపల్ అప్రూవల్ పొంది ఉన్నదా లేదా అన్ఆథరైజ్డ్ అప్రూవల్లో నిర్మించబడి ఉన్నదా అన్న విషయాన్ని కూడా అడ్వకేట్ మీకు తెలుపగలడు. అలానే భవిష్యత్తులో ఆ ప్రాపర్టీ వల్ల ఏదైనా సమస్యలు వస్తాయా అన్న విషయాన్ని కూడా అడ్వకేట్ మీకు తెలుపగలడు. ఇటువంటి విషయాలను అన్నీ మీరు ప్రాపర్టీ కొనే ముందు తెలుసుకోవడం ఎంతగానో అవసరం. దీని కారణాల చేత మీరు ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు legal opinion అనేది తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి.